హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి మొన్న థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇది మార్నింగ్ పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తున్నారనేసి నేను తొందరగా లేచేసి అయితే నా పనులు అయితే కంప్లీట్ చేశాను. ఆల్రెడీ గిన్నెలు అయిపోయాయి, రైస్ పెట్టేశాను, పాలు కూడా తీసుకొచ్చేసారు మా వారు. నైటే తీసుకొచ్చారనమాట. ఎందుకంటే పొద్దున్నే ఆయన కూడా చిన్న పని ఉంది, ఊరు వెళ్ళాలని ఖమ్మము, మళ్ళీ నెక్స్ట్ డే కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా తిరుగుడే అవుతుంది, అందుకే నైటే పాలు తీసుకొచ్చేసారు. ఎందుకంటే పిల్లలతో పాటే దింపేసి ఇంకా వెళ్ళిపోవాలని, అందుకే పాలు కాబెట్టేశాను. తాగితే దీవెన్ తాగుతాడు, రెడీగా కాగబెట్టేసి ఉంచుతాను, వాడు ఎప్పుడు అడుగుతాడని. కాగబెడితే కాసేపు మనం కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిపోతాయి కదా, అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా తాగేస్తాడు చల్లారినవైనా. ఇంకా కావాలి అన్నాడంటే ఆగడనమాట. ఇంకా మా వారికి కూడా పొద్దున్నే టీ తాగేసి పిల్లలతో పాటు రెడీ అయ్యి వెళ్ళిపోతా అన్నారనేసి పక్కన టీ కూడా పెట్టేశాను, పాలు పెట్టేశాను. రైస్ ఉంటే అది ఒక చిన్న బేషన్లో తీసేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసేసి కలిపైతే పెట్టానమాట. ఇంకా దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తాలింపు గింజలు అవన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. లంచ్ బాక్స్లోకి ఏమో దొండకాయ ఫ్రై చేస్తున్నాను. దొండకాయలు నాకు పొడవుగా సన్నగా కట్ చేసి చేస్తే చాలా ఇష్టము, మా పిల్లలకి కూడా అలాగే ఇష్టం అనమాట. ఇంకా అందుకే నేను ఎప్పుడైనా అలాగే చేస్తాను. అంటే ఎప్పుడన్నా ఒకసారి రౌండ్గా కోస్తాను, లేదంటే చిన్న చిన్నగా కట్ చేస్తాను. దొండకాయలు కోసినప్పుడు చేతులకు ఆయిల్ రాసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతాయి, అది జిడ్డుగా అవుతుంది అని అంటారు. ఏం అవ్వవు. కాసేపు ఉప్పుని ఉప్పు వేసేసి ఒక పెద్ద బౌల్లో మనం వంకాయలు ఎట్లా కట్ చేసి వేస్తామో అలాగా కట్, అంటే వాటర్లో మనం సాల్ట్ వేసేసుకొని దాంట్లో కాసేపు దొండకాయలు వేసేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా ఉంచేసామంటే పైన బ్లాక్ ఆకులంతా ఎండిపోయి కాయలు కంటుకుంటుంది కదా నల్లగా, అదంతా చాక్తో తీయడం కంటే కూడాను నీళ్ళలో వేసి కాసేపు నానబెట్టేసామంటే తొందరగా ఊడిపోతుంది. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా చేతులకి జిడ్డు అంటకుండా ఉండాలంటే ఉప్పు నీళ్ళలో నానేస్తే మనకి ఏం జిగురు జిగురు అవ్వదు, అంటే అంత ఎక్కువగా అవ్వదు అనమాట. కొంతమందికి బాగా ఇట్లా అంటుకుపోయినట్టుగా అవుతూ ఉంటాయి కదా చేతులు, అలా అయితే ఏం అవ్వదు. నేనైతే అలాగే చేస్తాను. వంకాయలు అయితే కట్ చేసి వేస్తాము, దొండకాయలు డైరెక్ట్గా వేసేయాలి. అందులో సన్నగా పొడవుగా ఉన్న దొండకాయలు తీసుకొచ్చుకుంటే తొందరగా పండిపోవు, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మరి లావుగా ఉన్నాయి కాకుండా నాటుకాయలు అయితే చిన్నగా లావుగా ఉన్నవైతే బాగుంటాయి. ఇంకా దీవెన వచ్చేసి ఇంకా స్నానం చేసిన తర్వాత మార్నింగ్ ఈవినింగ్ అంటే దీపం అయితే పెట్టదు కానీ నేనే పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలకి రాదు కదా అగ్గి పెట్టే అవన్నీ అనేసి దండం పెట్టేసుకొని స్నానం చేసి వచ్చిన తర్వాత వెంటనే ఇంకా బొట్టు పెట్టేసుకుంటుంది. ఆ తర్వాత నా వంట అయిపోయేలోపు తన బ్యాగు, వాటర్ బాటిల్స్, నాప్కిన్స్ అన్నీ ఒక్కో రోజు అయితే తొందరగా లెగిస్తే టైం లేదమ్మా అన్నది అనుకోండి, తనే పెట్టేసుకుంటుంది. నాకు వంట దగ్గర లేట్ అయితే, అంటే వంట సింపుల్గా చేసేస్తే కొంచెం అయిపోతుంది. కానీ ఇంతకుముందు స్కూల్ దగ్గరగా ఉన్నప్పుడు లంచ్ బాక్స్ మధ్యాహ్నం తీసుకెళ్ళేది అనమాట ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్కి. ఇప్పుడు పొద్దున్నే కట్టేస్తున్నాం. ఇంకా లాస్ట్ ఇయర్ ఖమ్మంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఇంకా అలవాటు అయిపోయింది కదా, అందుకనేసి పొద్దున్నే వంట చేయాలి, టిఫిన్ చేయాలన్నీ చాలామంది అలాగే చేస్తారు. దగ్గరుంటే కొంతమంది తీసుకెళ్తారు. కాకపోతే మార్నింగ్ ఇచ్చేస్తేనే మనకి ఇంకా అటు ఇటు తిరగడానికే టైం అంతా అయిపోద్ది, వేరే పని చేసుకోవడానికి ఉండదన్నమాట.
అదే ఒక వన్ అవర్ ముందు లేచామనుకోండి, ఇంకా బాక్స్ అవన్నీ కూడాను ఒకేసారి పెట్టేసి పంపించవచ్చు. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ దీవెన ఇంకా కర్రీ పెట్టుకొని వెళ్తుంది కాబట్టి నాకేం పెద్దగా అంటే ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. తనే తినేస్తుంది కావాలంటే. ఫ్రెండ్స్తో కూడా కర్రీస్ అవి షేర్ చేసుకుంటూ ఉంటే చెప్తూ ఉంటుంది ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఏమేమి జరిగిందా అని. మా దీవెన్ బాబుకి ఏం గుర్తుండే, వాడు ఇంటి దగ్గర ఉంటే ఇంటివే, స్కూల్లో ఉంటే స్కూల్లే ఉంటుంది అనమాట లోకం. ఇంకా చిన్నవాడికి ఇంకా ఊహ తెలియదు అంటే ఇంకొంచెం అవ్వాలి, ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అయితే కనుక అప్పుడు తెలుస్తుంది అనమాట వాడికి. ఇక్కడైతే తాలింపు కోసం వేశాను. పల్లీలు అయితే యాక్చువల్గా ఇష్టం ఉండదు, మా దీవెనకి వేద్దామని కొన్ని వేశాను. మా వారు మా దీవెన్ బాబు స్వీట్స్ అయినా పల్లీలైనా తినాలంటే దీవెన నేను తినము, మా ప్లేట్లలో వచ్చినా సరే ఎవరికో ఒకరికి వేసేస్తాము, మేమిద్దరం తినము, వాళ్ళిద్దరి కోసమే కాబట్టి కొన్నే వేశాను. మామూలుగా అసలు హడావిడి ఏదైనా చేసామనుకోండి అసలు వేయను పల్లీలు. పులిహోరలో కూడా మా దగ్గర వస్తే ప్లేట్లోకి వాళ్ళకే ఇచ్చేస్తానమాట. కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది పల్లీలు పులిహోర అన్నంలో, సారీ తాలింపు అన్నంలో, పులిహోరలో, ఉప్మాలో కూడా వేసుకుంటారు. నాకు ఫస్ట్ నుంచి పల్లీలు అంటేనే ఇష్టం ఉండదు, నాకు ఎక్కువ పల్లి చట్నీ కూడా అంత ఎక్కువ ఇష్టం ఉండదు. మా ఇంట్లో ఎక్కువ దీవెన కోసమే పల్లి చట్నీ చేసేది. ఇంకా ఎగ్ దోశ అలాంటివి ఏదైనా దోశ రెసిపీస్ చేసినప్పుడు మాత్రం ఆనియన్ దోశ మా వారికి బాగా ఇష్టము. నాకు టమాటో చట్నీనే ఇష్టం అనమాట. పక్కన రైస్ కలిపి పెట్టాను కదా, కర్రీ అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. మనకి తాలింపు అన్నం కోసం అయితే నేను తాలింపు వేసేసాను. అలాగే రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. స్టవ్ ఆఫ్ చేసి కాసేపు ప్రెజర్ పోయేంత వరకు ఉంచి ప్లేట్లోకి రైస్ తీసుకొని ఫ్యాన్ కింద పెట్టేస్తాను. చెప్పాను కదా వేడివేడి అన్నం పెట్టేస్తే కొంచెం మనకి పైన మూత తీసేటప్పుడు పిల్లలకి వాటర్ లాగా వస్తుంది కాబట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పెట్టేస్తాను. దీవెనకి కూడా కలపాలి కాబట్టి నాకు చేయి కాలకుండా కాసేపు చల్లారుతుంది రైస్. దీంట్లో తాలింపు గింజలు అయితే వేసేసాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసాను. మినపప్పు లేదు ప్రస్తుతానికి, అందుకే నేను టిఫిన్కి ఏమీ నానబెట్టలేదనమాట. తీసుకొచ్చేసి రెండు నెలలు అయిపోయింది డీమార్ట్లో సామాన్లు తీసుకొచ్చి, మళ్ళీ వెళ్ళాలి. ఇంకా పిల్లల్ని మండే రోజు స్కూల్కి పంపించేసిన తర్వాత వెళ్తాము. చాలామంది తాలింపు అన్నం చేసిన తర్వాత దాంట్లో వేసి కలిపేస్తూ ఉంటారు, అది వేడిగా కాలుతూ ఉంటుంది. అసలు అట్లా చేసి తాలింపు అన్నం టేస్టే ఉండదు, కాలుతూ ఉంటుంది, వేడి వేడిగా ఉంటుంది. మనం ఇది అన్నం కూర తిన్నట్టే ఉంటుంది అనమాట. మా వారికి అసలు ఇష్టం ఉండదు. ఇట్లా రైస్లో వేసేసి ఆ వేడి వేడి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఆ తాలింపు దాంట్లో వేసి కలుపుకొని పెట్టేసుకొని తినేయడమే. ఇంకొంతమంది ఇంట్లో మామూలు కారం కూడా కలిపేసి చేస్తారన్నమాట. ఉప్పు, కారం, నూనె, పసుపు ఇవన్నీ వేసి చేస్తారు, రెడ్గా ఉంటుంది. ఇలా చేస్తేనే ఇష్టం అనమాట. ఇక్కడేమో లివర్ కర్రీ చేస్తున్నానండి నైటు డిన్నర్లోకి అనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా లివరు పెద్ద పెద్ద పీసెస్ వచ్చాయి ప్యాకెట్లో అయితే లీషియస్లో అంటే దాంట్లో బుక్ చేసామన్నమాట.
బాగానే ఉంటుంది. చికెను, మటను, ప్రాన్స్, క్రాబ్స్ అన్నీ దొరుకుతాయి చూడండి. అంటే మనకి ఎలా కావాలంటే వీడియోస్ పర్పస్ మనం ఏదైనా రెసిపీ చేయాలనుకుంటే కనుక యూట్యూబర్స్కి అయినా బయట ఏదైనా స్పెషల్గా చేసుకోవాలనుకుంటే ఈక్వల్గా వస్తాయి, నీట్గా వస్తుంది పీస్ పీసెస్ అనేవి. అలాగే లెగ్ పీస్ చేయాలంటే బయట ఇవ్వాలంటే కొంచెం ఎక్కువ కాస్ట్ చెప్తారు. సైజు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. దీంట్లో అయితే నార్మల్గా ఉంటాయి అన్నమాట. మనం వెరైటీస్ చేసుకోవడం, లివర్ కావాలంటే లివరు, హార్ట్స్ కావాలంటే హార్ట్స్, లేదంటే మనకి ఏదైనా మేకవి కాళ్ళు కానీ అలాంటివి, ఫిష్ ఓన్లీ హెడ్సే తినాలనుకుంటుంది చాలామంది. అలాగే కొన్ని కొన్ని వెరైటీస్ చేయాలనుకుంటే దాంట్లో సపరేట్గా వాటి వరకే ఉంటాయి అన్నమాట. అదొకటి మంచి బెనిఫిట్ మనకి. మెయిన్గా యూట్యూబ్ చేసే వాళ్ళకి అన్నీ అంటే సపరేట్ సపరేట్గా రావాలంటే అక్కడ అక్కడ షాప్లోకి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది కదా. దీంట్లో అయితే బాగుంటాయి, ట్రై చేయండి. నార్మల్గా వండుకునే వాళ్ళకి కూడా స్పెషల్గా ఏదైనా రెసిపీ చేసుకోవాలనుకుంటే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందో లేదో చూడండి. అలాగే కామెంట్ కూడా చేయండి. ఇక్కడైతే పసుపు వేసిన తర్వాత లివర్స్ అన్నీ వేసేసాను. ఆ తర్వాత కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సిమ్లో పెట్టేసి కాసేపు అలా పచ్చివాసన పోయేంత వరకు ఉంచుకోవాలి. ఒక్కసారి మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టేసేద్దాం. ఆ తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుందాం. కాకపోతే ఎంతైనా చికెన్ తిన్నంత ఫీలింగ్ అయితే ఉండదు. లివరు చికెన్లో వచ్చినప్పుడు ఒకటో రెండో అట్లా బాగుంటాయి, కానీ మొత్తం అవే తినాలంటే అంత ఇష్టమే ఉండదు. అంటే మాకైతే నచ్చదనమాట. కొంచెం మా పిల్లలైతే దీవెన కూడా అంత ఏమి ఇష్టం ఉండదు చికెన్ తిన్నంత. కాబట్టి కొంచెం చిన్న ప్యాకెటే తీసుకొచ్చాము, అది కూడా మొత్తం అయిపోలేదు, ఇంకా ఉంది. అప్పుడప్పుడు తినేవి ఎంతైనా మనకి నచ్చనివి కొంచెం అట్లనే అనిపిస్తుంది అనమాట, తినాలనిపించదు ఎంత బాగా చేసినా సరే. నచ్చదు అంటే నచ్చలేదు ఇంకంతే. ఫైనల్గా అయితే మన కర్రీ కూడా అయిపోవడానికి వచ్చిందండి. కాకపోతే కర్రీ మాత్రం ఫాస్ట్గా అయిపోయింది. ఇది చికెన్ కంటే కూడాను ఫాస్ట్గా అవుతుంది అనమాట. చికెన్ లివర్ కంటే మటన్ లివర్ తింటే కొంచెం బ్లడ్ బాగా పడుద్ది అనమాట. గోంగూర కాంబినేషన్ అయినా మటను లివరు అది బాగుంటుంది. ఈసారి తీసుకొచ్చినప్పుడు చేసి చూపిస్తాను. అలాగే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూసేవాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదనమాట. పిల్లలకి ఆల్రెడీ ఆకలేస్తుంది. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ రైస్ అయితే పెట్టేశాను, కానీ ఈవినింగ్ మార్నింగ్ది కొంచెం ఉంది. ఆల్రెడీ పిల్లలకి పెట్టంగా మేము తినంగా మళ్ళీ మధ్యాహ్నంది కొంచెం ఉంటుంది అనమాట. కొంచెం ఒక మనిషికి సరిపడా కొంచెం ఎక్స్ట్రా వండుతాను, నాకు ఇంకా అలా అలవాటు అనమాట. అంటే ఎక్కువ కాదు, మరీ కొంచెం కాదు, మీరు ఎవరైనా వచ్చినా టక్కున ఆకలితో వచ్చినా సరే పెట్టడానికని అలా ఉండాలంటారు కదా, అదొకటి అలవాటు నాకు. మీలో ఎంతమందికి ఉందో లేదో తెలియదు కానీ అట్లయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ అలాగే కొంచెం ఇది నిన్న ఈవినింగ్, అదే మొన్న ఈవినింగ్ది. నిన్న ఈవినింగ్ కూడా రైస్ పెట్టేశాను. ఇంకా కర్రీ అయితే చేసేసాను అనమాట. చామగడ్డలు, ఆలుగడ్డలు, కోడిగుడ్లు, సారీ ఆలుగడ్డలు కాదు, చామగడ్డలు కోడిగుడ్లు వేసి చేశాను. పులుసు పెట్టాను అనమాట. బాగుంది టేస్ట్. ఎప్పుడో వన్ వీక్ బ్యాక్ తీసుకొచ్చినవి అవి, ఇంతవరకు వండలేదు. దాంట్లో రెండు మొలకలు కూడా వచ్చేసాయి అనమాట. ఇంకా మిగిలినవి కూడా పాడైపోతాయి అనేసి అవి చూసి నేను పొట్టు తీసాను. కొంచెమే తీసుకొచ్చాను, పావు కిలోనేమో ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. రత్నదీప్లో పాల ప్యాకెట్కి ఆకుకూరలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. ఇంతవరకు గుర్తులేదు అసలు. ఆలుగడ్డలు అయితే గుర్తొస్తాయి కానీ చామగడ్డలు నేను గుర్తే రాదు. ఫైనల్గా అయితే కర్రీ ఇలా చేశాను. ఇదైతే నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. వీడియో ఎందుకు అక్క వాస్ వాయిస్ ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నారు అని అంటున్నారు. వీడియో ఫాస్ట్గా వెళ్తుంటే మనం కూడా ఫాస్ట్గానే ఎక్స్ప్లెయిన్ చేయాలి. అందులోనే ఎక్కువ లెంతీగా అయిపోయింది అనుకోండి మన వ్లాగ్స్ కాబట్టి చూడలేరు చాలామందికి, డేటా ఉండదు, చాలా మొబైల్ డేటా అంటే సరిపోదు కదా చూడడానికి కూడా, స్కిప్ చేసి చూస్తారు. అదేదో వీడియో మనం ఒక నైన్ టు టెన్ మినిట్స్ వరకు పెట్టామంటే చూస్తారు. ఏదైనా లెంతీ వీడియో కొంచెం ఎక్కువ రెసిపీస్ ఉంటే మాత్రం ఎక్కువ టైం ఉంటుంది.